హలో అండి, నేను మీ నాగలక్ష్మి. నేనైతే చలివిడి ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ చలివిడి నాకేమీ ఆర్డర్ కాదండి, నేను మా ఇంట్లో కోసమని ప్రిపేర్ చేస్తున్నాను. మా అమ్మగారు ఉండుంటే ఇది నేను చేసేదాన్ని కాదు, తనే చేసేవాళ్ళు అనమాట. ఎందుకంటే ఆడపిల్లకి పుట్టింటి వాళ్ళే పెట్టాలి కదా, అందుకని చెప్పి మా అమ్మ ప్రిపేర్ చేసేవాళ్ళు. తను లేరు కదా, తను చనిపోయి ఆల్మోస్ట్ ఒక 11 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి మేము ముగ్గురు అక్కా చెల్లెళ్ళమండి. ఇట్లా ఏ అకేషన్ వచ్చినా సరే మా చెల్లికి వస్తే నేను మా అక్క కలిసి చేస్తాము, నాకు వస్తే మా అక్క మా చెల్లి కలిసి చేస్తారు ఏం చేసినా సరే. అంటే మా అమ్మ లేరు కానీ ఆ లోటుని మేమైతే తీర్చగలుగుతాం కదా అని మేము ముగ్గురం అట్లా చేసుకుంటాం అనమాట. ఈ చలివిడైతే నేను మా చెల్లి కోసం చేస్తున్నానండి. ఎందుకు అంటే మా చెల్లి వాళ్ళ ఇల్లు గృహప్రవేశం అనమాట. ఈ వీడియో మీరు చూస్తున్నారంటే ఆ రోజు మా చెల్లి వాళ్ళ ఇల్లు గృహప్రవేశం, తన కోసం అని చెప్పి ఇట్లా పుట్టింటి వాళ్ళు గృహప్రవేశం చేసుకుంటే చలివిడి, పొంగడాలు, అరటిపళ్ళు అవన్నీ తీసుకెళ్తారు కదా, అందుకని చెప్పి నేను ఇట్లా చలివిడి ప్రిపేర్ చేస్తున్నానండి అక్కడ తను అందరికీ పంచుకోవడానికి అనమాట. చలివిడి ఒకటే కాదు, ఇంకా పొంగడాలు అవన్నీ కూడా చేస్తున్నాను. ఫస్ట్ అయితే చలివిడి ఎలా చేశానో చూసేద్దాం. బెల్లాన్ని కరగపెట్టి తర్వాత పాకం తీసాను, వడకట్టి పాకం తీసాను అనమాట. పాకం తీసినాక కొంచెం నెయ్యి, ఇలాచీ వేసి ఎండు కొబ్బరి, జీడిపప్పు, గసగసాలు అవన్నీ వేయించి పక్కన పెట్టానండి. ఫస్టే చాలామంది చలివిడి పాకం అడుగుతున్నారండి. ఇదిగోండి, ఇట్లా లేత ఉండపాకం రావాలి. ఈ లేత ఉండపాకం ఏంటంటే మనం ఇవన్నీ చూసి పాకం వచ్చిందా లేదా చూసి పిండి వేసేటప్పటికి ఇంకొంచెం ముదురుతుందనమాట. మరీ ముదురు పాకం అయితే చలివిడి చాలా గట్టిగా ఉంటుందండి. అందుకని చెప్పి నేను కొంచెం లేత ఉండపాకం తీస్తానన్నమాట. ఇట్లా అప్పుడు ఏంటంటే చలివిడి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, స్వీట్నెస్ సరిపోతుంది, అన్నీ సరిపోతాయి అన్నమాట. ఇట్లా నేనైతే ఇలా చలివిడి ప్రిపేర్ చేశానండి. ఇంకా పొంగడాలు అవి కూడా చేయాలన్నమాట. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మా చెల్లికి కంగ్రాచులేషన్స్ చెప్పండి అండి. మా చెల్లి వాళ్ళు అయితే కొత్తగా ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళది గృహప్రవేశం అని చెప్పేసి నేను ఇట్లా స్వీటు, వేరే స్వీట్స్ అవన్నీ కూడా ప్రిపేర్ చేశాను. కాకపోతే కొన్ని నేను ఇంకా వీడియోస్ ఏం తీయలేదన్నమాట, టైం లేక నాకు వీడియోస్ తీయలేదు. నా ఛానల్ చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా నా వీడియోస్కి లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, మీ సపోర్ట్ కూడా చేయండి. మీలో ఎవరికైనా కూడా ఇట్లా చలివిడి కానీ స్నాక్స్ ఇంకా ఏమైనా కావాలంటే కనుక స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తానండి. నా నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు కొరియర్ చేస్తానన్నమాట. కొరియర్ అవైలబుల్ కూడా ఉందండి. చలివిడి అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఆడపిల్లలకి పెట్టేటప్పుడు డబ్బా వెలితిగా ఉండకూడదు అంటే అని అంటారు కదా, అందుకనే నేను కూడా చాలా ఫుల్గా చేసి పెట్టాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మీకు కామెంట్ చేయండి. ఇలా మా చెల్లి కోసం అయితే నేను ప్రిపేర్ చేశాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది తను ఇల్లు కట్టుకున్నందుకు. ఇదిగోండి ఇలా.